చూడాలని లేనప్పుడు కనిపించదు పచ్చకామరులకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది ఆ మాదిరిగా చూడాలని చూడాలని లేనప్పుడు స్పెషల్లీ మనకు కర్మ అంటే ఇక్కడ యుద్ధం ఏం అంటే వీళ్ళ పేరుకే మీడియా వీళ్ళు అసోసియేట్ పార్ట్నర్స్ ఆఫ్ చంద్రబాబు నాయుడు అన్ఫార్చునేట్గా వీళ్ళకు మనం చేసే ఏ మంచి కనపడదు పైగా అబద్ధాలు వక్రీకరణతో మనం చేసేదాన్ని కూడా డైల్యూట్ చేసి వేరే రకంగా ట్విస్ట్ చేసి రాసేవాళ్ళు సో ఇటువంటి నెగటివ్ మీడియాతో యుద్ధం చేస్తూ ఉన్నప్పటికీ కూడా జరుగుతూ ఉన్న అభివృద్ధి అయితే ప్రతి చోట కనిపిస్తూనే ఉంటుంది నేను ఒకటి చెప్తాను రజనే వాట్ ఈజ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఈరోజు నేను ఒకటి చెప్తాను నాడు నేడుతో బాగుపడిన స్కూళ్ళు आ स्कूल्स लो इंग्लिश मीडियम थर्ड क्लास నుంచి సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ థర్డ్ క్లాస్ నుంచి టోఫుల్ యాస్ ఏ పీరియడ్ మేడ్ अवेलेबल ఇన్ स्कूल्स 6త్ క్లాస్ వచ్చేసరికి ఎవరీ క్లాస్ రూమ్ ఇస్ డిజిటైజ్డ్ విత్ IFP ప్యానెల్ డిజిటల్ బోర్డు 6త్ క్లాస్ లో ఎయిత్ క్లాస్కి వచ్చేసరికి పిల్లల చేతుల్లో ట్యాబులు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అంటే ఒక పేజీ తెలుగు ఒక పేజ్ ఇంగ్లీష్ కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉన్న డెవలప్మెంట్ ఇది వీటికి తోడు తల్లులను ప్రోత్సహిస్తూ పిల్లలను బడులకు పంపేట్టుగా ఓ అమ్మఒడి ఇట్స్ అ కాంప్రిహెన్సివ్ ప్లాన్ పెద్ద చదువులకు ఏ ఒక్కరూ కూడా దూరం కాకూడదని పెద్ద చదువులకు పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ విద్యా దీవెన వసతి దీవెన ఫస్ట్ టైం కరికులం పిల్లల చదువుల గురించి ఇంతగా పట్టించుకొని నాట్ ఓన్లీ అట్ దిస్ ప్రైమరీ లెవెల్ బట్ ఆల్సో అట్ హైయర్ ఎడ్యుకేషన్ లెవెల్లో కూడా కరికులంలో మ్యాండేటరీ ఇంటర్న్షిప్ కరికులంలో ఫస్ట్ టైం international universities harvard mit stanford lse itu vanti prakrutha university samsandhina university samsandhina courses are online lo, mana curriculum lo, mana degrees low are the certificates each just imagine 15 years down the line ఈరోజు ఫస్ట్ క్లాస్లో చదువుతా ఉన్న పిల్లడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఐబీ ఫస్ట్ క్లాస్ టూ థౌజండ్ థర్టీ ఫైవ్ ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ ఐబీ కీప్స్ అప్గ్రేడింగ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సెకండ్ క్లాస్ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ థర్డ్ క్లాస్ అండ్ సో ఆన్ అండ్ సో ఫోర్త్ టూ థౌజండ్ థర్టీ ఫైవ్కి వచ్చేసరికి ఆ పిల్లడు టెన్త్ క్లాస్ ఐబీ రాస్తాడు ఐబీ సర్ ఐబీ సర్టిఫికేషన్ దాని తర్వాత డిగ్రీలో జాయిన్ అవుతాడు డిగ్రీలో థర్టీ పర్సెంట్ ఆఫ్ దిస్ కరికులం అట్లీస్ట్ హీ విల్ హ్యావ్ కోర్సెస్ సర్టిఫైడ్ బై ఎల్ఎస్సి హార్వర్డ్ ఎంఐటి స్టాన్ఫర్డ్ వీళ్ళ కోర్సులు మీ కరికులంలో భాగంగా వాళ్ళ సర్టిఫికెట్లో అట్లీస్ట్ థర్టీ ఫార్టీ పర్సెంట్ హీ విల్ బీ హోల్డింగ్ జస్ట్ ఇమాజిన్ పదహైదేళ్ళ తర్వాత ఆ పిల్లాడు ఐబీ సర్టిఫికెట్తో గవర్నమెంట్ స్కూల్ పేద పిల్లాడు ఐబీ సర్టిఫికెట్తో వచ్చి టెన్త్ క్లాస్ పాస్ అయ్యి డిగ్రీకి వచ్చేసరికే థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్ కరికులంలో కోర్సెస్ ఆ రకమైన ఇంటర్నేషనల్ ఎల్ఏసీ హార్వర్డ్ స్టాన్ఫోర్డ్ వంటి సర్టిఫికెట్లతో సర్టిఫై చేసిన కోర్సులు డిగ్రీ డిగ్రీలతో ఉద్యోగం కోసం అప్లై చేస్తే కెన్ యూ ఇజిన్ వాట్ కైండ్ ఆఫ్ జాబ్స్ యూ విల్ గెట్ దిస్ ఈజ్ కాల్డ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ ఈరోజు ప్రతి పైసా మనం పిల్లాడి మీద పాప మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఈ సీడ్ పెద్దదై ఒక వృక్షం అవుతే పేదరికం అనేది మటుమాయమైపోతుంది దట్ ఈస్ కాల్డ్ విజన్ That is sustainable development. That is called Abhuruddhi.